ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 43వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలాపము అనే కథగా విందాం. ఆ తరువాత పుత్రశోకంతో బాధపడుతున్న ఆ కౌసల్య శయనంపై పరుండి శోకం చేత కృశించిన ఆ దశరథుణ్ణి చూస్తూ అతనితో ఈ విధంగా అంది. సర్పం వలె వక్రంగా నడిచే స్వభావం గల కైకేయి నరశ్రేష్ఠుడైన రాముని విషయంలో విషం నాటింది. ఇప్పుడు ఇంకా కోసం విడిచిన సర్పం వలె సంచరిస్తుంది. రాముని అరణ్యానికి వెడలగొట్టి కోర్కె తీరిన ఆ కైకేయి ఇంటిలో ఉన్న దుష్ట సర్పం వలె ఇటుపైన నన్ను ప్రయత్నపూర్వకంగా భయపెట్టగలదు. నా కుమారుని దాసుడిగా చేసి ఆమెకు ఇచ్చినా బావుండేది. అప్పుడు రాముడు చెప్పిన పని చేస్తూ నగరంలో భిక్షాటన చేస్తూ ఇంటిలోనే ఉండేవాడు. నీవు కైకేయి ద్వారా రాముని అతని స్థానం నుండి నీ ఇష్టం వచ్చినట్లు క్రిందకు పడద్రోసి ఆహితాగ్ని పర్వ సమయంలో దేవతలకివ్వవలసిన భాగాన్ని రాక్షసులకిచ్చినట్లు రాముని రాజ్యమును భరతునికిచ్చావు. గజరాజు వంటి నడక గలవాడు, వీరుడు, ఆజానుబాహువు, ధనుర్ధరుడు అయిన రాముడు సీతా లక్ష్మణ సహితుడై అరణ్యంలో ప్రవేశించి ఉంటాడు. సీతారామ లక్ష్మణులు ఎన్నడూ కష్టములను అనుభవించిన వారు కాదు. అట్టి వారిని నీవు కైకేయి ఇష్టం ప్రకారం అరణ్యానికి పంపివేశావు. అరణ్యంలో వారి అవస్థ ఏ విధంగా ఉంటుందో కదా. ఉత్తమ పదార్థాలు ఏమీ లేని వారిని భోగాలు అనుభవించవలసిన కాలంలో వెడలగొట్టావు. యువకులైన వారు దీనులై ఫలాలను మూలములను తింటూ ఏ విధంగా ఉంటారో కదా. రాముడు భార్యతోనూ తమ్మునితోనూ కలిసి ఇక్కడికి వచ్చి నా శోకాన్ని తొలగించు మంగళప్రదమైన కాలమును నేనెన్నడైనా చూస్తానా? వీరులైన ఆ రామలక్ష్మణులు తిరిగి వచ్చినట్లు వినగానే కీర్తిగల ఈ అయోధ్యలోని జనులందరూ మిక్కిలి సంతోషించి చక్కని ధ్వజ పంక్తులను ఎప్పుడు ఎగరవేస్తారో. రామలక్ష్మణులు తిరిగి రాగా చూసి ఈ పట్టణమంతా కూడా పౌర్ణమి నాడు సముద్రం వలె ఉప్పొంగుచు ఎప్పుడు ఆనందిస్తుందో. ఆజానుబాహుడు వీరుడు అయిన రాముడు వృషభము ఆవును ఎదుట ఉంచుకుని వచ్చినట్లు సీతను రథముపై ఎదుట కూర్చుండబెట్టుకుని ఎప్పుడు అయోధ్యానగరంలో ప్రవేశిస్తాడో కదా. శత్రు భయంకరులైన నా కుమారులు రామలక్ష్మణులు నగరంలో ప్రవేశిస్తూ ఉండగా వేల కొలది జనులు రాజమార్గంలో వారిపై పేలాలు ఎప్పుడు చల్లుతారో కదా. అందమైన కుండలములు ధరించి భయంకరములైన ఆయుధములతోనూ ఖడ్గములతోనూ శిఖరములతోనూ కూడిన పర్వతముల వలె ప్రకాశిస్తున్న రామలక్ష్మణులు అయోధ్యలో ప్రవేశిస్తూ ఉండగా ఎప్పుడు చూస్తానో కదా. ఆ సీతారామ లక్ష్మణులు కన్యలకును ద్విజులకును పుష్ప ఫలములను పంచిపెడుతూ ఆనందంతో పట్టణమునకు ఎప్పుడు ప్రదక్షిణం చేస్తారో కదా. దేవతల వంటి కాంతి కలవాడు, ధర్మములు తెలిసినవాడు అయిన రాముడు 14 సంవత్సరములలో బుద్ధి చేతను వయస్సు చేతను కూడా మంచి పరిణితి చెందుతాడు. అయినను ఆ రాముడు 3 సంవత్సరాల పిల్లవాడి వలె క్రీడిస్తూ నా దగ్గరికి ఎప్పుడు వస్తాడో కదా. ఓ వీరుడా, క్రూరురాలనైన నేను పూర్వజన్మలో దూడలు పాలు త్రాగవలనని అనుకుంటూ ఉండగా వాటి తల్లుల స్తనములను ఛేదించి తిని. సందేహం లేదు, చిన్న దూడపై కూడా గోవుకి ఎంత ప్రేమ ఉంటుందో నాకు నా పుత్రుడంటే అంత ప్రేమ. అట్టి నన్ను కైకేయి సింహము గోవును తన దూడ నుంచి దూరము చేసినట్లు బలాత్కారంగా నా పుత్రుని నుండి నన్ను దూరం చేసింది. సద్గుణములు కలవాడు, సర్వశాస్త్రాలలో పండితుడు అయిన నా ఒకే ఒక పుత్రుని విడిచి నేను జీవింపజాలను. ఆజానుబాహుడు మహాబలశాలి అయిన నా ప్రియ పుత్రుని చూడకుండా జీవించడానికి నాకేమాత్రం సామర్థ్యం లేదు. పుత్ర శోకం వలన కలిగిన ఈ అగ్ని పైకి లేచి గ్రీష్మకాలంలో తీవ్రమైన కాంతిగల భగవంతుడైన సూర్యుడు తన కిరణాల చేత ఈ భూమిని కాల్చివేసినట్లు నన్ను కాల్చివేస్తోంది అని దశరథునితో పలికింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 43వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలాపము అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 44వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుమిత్ర కౌసల్యను ఓదార్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.